అందరికీ వందనాలు, దైవజనులకు వందనాలు. ఆ, మొదటిగా చిన్న సాక్ష్యం పంచుకోవాలనుకుంటున్నా. ఆ, హోప్ కూడికలో నేను ఎట్లా జాయిన్ అయ్యానంటే, నేను న్యూజిలాండ్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ఎప్పుడూ ఎవరు వింటున్నాను, బాగున్నాయి, బాగున్నాయి అని చెప్తా ఉండేదన్నమాట. అంతకుముందు కూడా చాలామంది చెప్తా ఉండేవాళ్ళు. నన్ను ఎప్పుడూ వేరే వాళ్ళది ఒకటి బాగా నచ్చి తనకి తను బలపడింది, నన్ను బలపరచ నేను కూడా బలపడతానని నాకు బాగా చెప్తా ఉండేది. కానీ నాకు అస్సలు విన్నాను కానీ నాకు ఎక్కేది కాదు. నేను అమ్మది ఎప్పుడు వాదిస్తా ఉండు, ఎందుకు నా మీద అంత ఫోర్స్ చేస్తావు, నేను బలపడుతున్న చోట నేను బలపడుతున్నా కదా, నేను ఒక చోట నన్ను స్థిరంగా ఉండని, నన్ను ఎందుకు అట్లా అది విను ఇది విను అని నువ్వు నన్ను ఫోర్స్ చేస్తూ ఉంటావు అని అట్లా అంటుండేదాన్ని. సరే అక్కడితో తను చెప్తా ఉండే, ఇంక నేను విని వదిలేస్తూ ఉండేదాన్ని. నేను నిర్గమకాండం చదువుతున్న టైంలో నాకు అనిపించేది, నేను ఎప్పుడు ఇదే చదువుతున్నాను, దీంట్లో నాకు ఏదో లోతు ఉంది కానీ నాకు అర్థం కావట్లేదు ఆ లోతు. ఆ లోతు నేను ఎలా తెలుసుకోవాలి అనుకున్న టైంలో అమ్మ ఒకరోజు కాల్ చేసినప్పుడు ఇట్లా ఒక బ్రదర్ వాక్యం చెప్తున్నారు, ఒక సిస్టర్ ద్వారా నేను కనెక్ట్ అయ్యాను, నిర్గమకాండం చెప్తున్నారు, చాలా బాగా చెప్తున్నారు. నాకు అసలు అంతకుముందు ఏం చెప్పలేదు, అదే ఫస్ట్ టైం మేము మాట్లాడుకోవడం హోప్ గురించి. అట్లా మాట్లాడుకుంటున్నప్పుడు నిర్గమకాండం చెప్తున్నారు అన్నప్పుడు అది నాకు టచ్ అయింది. ఓకే, నేను నేర్చుకోవాలనుకుంటున్నాను కాబట్టి అవునా ఎవరు సరే నన్ను కూడా యాడ్ చేస్తావా, రేపటి నుంచి నేను జాయిన్ అవుతాను అని. ఫస్ట్లో నేను కనెక్ట్ అయినప్పుడు నిజం చెప్తున్నా కదా, నాకు ఏం అర్థమయ్యేది కాదు. ఎందుకంటే ఆ టర్మ్స్ అన్నీ కొత్తగా ఉండేవి, ఇప్పుడు దాకా మేము వింటున్న వాక్యాలకి చాలా భిన్నంగా ఉండేది. కొన్నిసార్లు అయితే పాపజ్ఞప్తి గల మనస్సాక్షి అంటే అసలు ఏంటి ఆ వర్డ్ ఏంటి అర్థమయ్యేది కాదు. కానీ ఎప్పుడైతే నాకు ఒకసారి వినటం మొదలుపెట్టి రోజుకు ఒక్క వర్డే నాకు అర్థమయ్యేది, ఆ ఒక్క వర్డ్నే పట్టుకునేదాన్ని. నేను అమ్మతో అనేదాన్ని, చాలా లోతుంది కానీ అర్థం కావట్లేదు కానీ వింటాను, ఏదో ఒక్కటన్నా పట్టుకుంటున్నాను, ఆ ఒక్కదాన్ని బట్టి నేను వింటూ ఉంటానని. కొన్ని రోజులు అట్లా వింటున్నప్పుడు ఎప్పుడైతే నాకు ఓకే పదాలు అర్థమవుతున్నాయి, ఎప్పుడైతే నాకు అసలు ఈ పాపజ్ఞప్తి గలి మనస్సాక్షిని చాలాసార్లు చెప్తూ ఉండేవాళ్ళు బ్రదర్. ఒకరోజు నాకు అనిపించింది, ఏంటి దేవా అసలు ఈ పాపజ్ఞప్తి గల మనస్సాక్షి ఏంటి అంటే, నెక్స్ట్ డే బ్రదర్ వాక్యంలో అదే అనమాట. దాని గురించి ఆ రోజు ఎందుకు వివరించారో తెలియదు. ఆ నెక్స్ట్ డే మళ్ళీ చెప్పారు, నెక్స్ట్ డే నేను మిమ్మల్ని అడుగుతాను ఏంటిది అని కూడా ఆ రోజు దేవి అక్క నెక్స్ట్ డే మార్నింగ్ తను చెప్పారనమాట ఆ హోప్ కూడికలు. అట్లా నాకు అంటే ఇప్పుడు దాకా నేర్చుకున్న వాక్యానికి ఫస్ట్లో అర్థం కాకపోయినా అసలు వాక్యము దేవుడు ఏంటి, దేవుని యొక్క ప్రత్యక్షత ఏంటి, యేసు ప్రభు మన కొరకు ఏం చేశారో, అసలు మనం ఏం జీవించాలని ఆయన ఈ లోకంలోకి వచ్చారో ఆ ఉద్దేశం అంతా మనం తారుమారు చేసుకొని జీవితాన్ని జీవిస్తున్నామా అంటే ప్రతిదీ భయంతో ఎలా జీవించాలో తెలియదు, ప్రతిదీ నెక్స్ట్ ఏంటి ఫ్యూచర్ ఏంటి ఇట్లాంటి భయం, రెస్ట్లో ఉండాలి రెస్ట్లో ఉండాలంటే అసలు రెస్ట్లో ఎట్లుంటాం అని అర్థమయ్యేది కాదు మొదట్లో.
ఏంటి రెస్ట్లో అంటారు, రెస్ట్లో అంటారు, అసలు రెస్ట్ ఏంటి, రెస్ట్లో ఎలా కూర్చుంటాము, ఒక సమస్య వస్తే రెస్ట్లో ఉండాలంటే ఎట్లా జరుగుతుంది అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు నాకు అది ప్రాక్టీస్ చేస్తుంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ కలవరం వస్తుంది. రాగానే నేను అనుకుంటా, దేవా కలవర పడినది, ఎందుకు అని అంటే నువ్వు ప్రతిదీ విశ్రాంతిలో చేసావు, విశ్రాంతి తర్వాతే కార్యం ఉంది. సో నాకు ఆ రెస్ట్ని నేర్పించు అన్నప్పుడు నాకు అది అనుభవించడం ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ నాకు తెలుస్తుంది. ఎప్పుడైతే నాకు అట్లా కొంచెం కొంచెం అర్థమవుతుందో, ఇప్పుడు బ్రదర్ చెప్పే వాక్యం నాకు ఎట్లా అంటే దేవుడు నాకు ఆ జ్ఞానం ఇస్తున్నారు. సులువుగా ఆయన ఎలా చెప్తుంటే అలా అర్థమైపోయేట్టు. ఫస్ట్లో అస్సలు అర్థమయ్యేది కాదు హోప్ కూడికి వింటున్నప్పుడు. కానీ యెహోషువ నుంచి అసలు నాకైతే అప్పుడు దాకా చెప్పిన మెసేజెస్ ఒక ఎత్తు అయితే, యెహోషువ నుంచి బ్రదర్ని దేవుడు ఇంకోలా వాడుకుంటున్నారేమో అనిపిస్తుంది. చాలా నూతనంగా అనిపిస్తుంది ప్రతి మెసేజ్. ఒక అంటే ఎట్లా అంటే అది నాకు తెలియదు అందరికీ అదే ఫీలింగ్ ఉందో లేదో, కానీ యెహోషువ నుంచి నాకు మాత్రం ఎట్లా అనిపిస్తుంది అంటే అప్పుడు దాకా ఒక లెవెల్లో వచ్చాం, కానీ యెహోషువ నుంచి ఇంకొక టర్న్ తీసుకొని వెళ్ళిపోతుంది మినిస్ట్రీ అన్నట్లు దేవుడు ముందుకు తీసుకెళ్లారు. అట్లా నాకు అలవాటయ్యి దేవుడిని గట్టిగా ఇంకా మొదట్లో ఎట్లుండేదాన్ని అంటే రెండు వైపులు ఉండేదాన్ని. అరే ఏంటి ఇది కంప్లీట్ కరెక్టా కాదా, ఇది కంప్లీట్ నమ్మచ్చా, ఇది ఎంతవరకు, ఎందుకంటే మనం విన్న వాక్యాలు చిన్నప్పటి నుంచి మనం పెరుగొచ్చిన భక్తి అంతానేమో మీరు ఉపవాసం చేయాలి, మీరు ఇట్లుండాలి, మీరు ఇలా కరెక్ట్ చేసుకోవాలి, ఎంతసేపు అదే భక్తిలో ఉండేవాళ్ళం. ఫస్ట్లో రెండు వైపులు ఉండేదాన్ని, ఇటు అటు ఊగిసలాడుతూ ఉండేదాన్ని. కానీ ఈ ఇయర్లో నేను తీర్మానం తీసుకుని నా వల్ల కాదు ప్రభువా, ఎటో ఒకవైపు, ఎందుకంటే రెండు వైపులో ఉండి నేను ఏం చేయలేను, కానీ ఒకవైపు ఉంటే I can, నీ కొరకు ఏదో ఒకటి నేను చేయగలను, సో నేను ఒకటే చేస్తాను, అది ఇదే చేస్తాను, నాకు నన్ను నడిపించు అన్నప్పుడు ఇంకా అసలు ఇంకేది వినబుద్ధి అవట్లా. ఇప్పుడు బ్రదర్ వాక్యం తప్పితే ఇంక నేను ఏం పెట్టుకున్నా కూడా నాకు ఇంకా అది ఎక్కను కూడా ఎక్కదనమాట. అలా ఉండగా అలా దేవుడు సహవాసంలో మమ్మల్ని వృద్ధి చేస్తూ వస్తూ ఉన్నారు. నాకు నాకు ఒక చిన్న పాప అండి, త్రీ మంత్స్ ఓల్డ్ బేబీ. పుట్టినప్పుడు పాపకి హోల్ ఉందన్నారు హార్ట్లో. అప్పుడు మేము బ్రదర్కి, సత్యనారాయణ బ్రదర్కి అందరికీ ప్రేయర్ చేయమని చెప్పాము. మొన్న సెకండ్ టైం స్కాన్కి తీసుకెళ్ళాం బేబీని. స్కాన్ స్కాన్కి తీసుకెళ్తే ఎప్పుడూ అసలు డాక్టర్ ఉండరు స్కాన్లో. ఎక్కువ టెస్ట్ చేయించేటప్పుడు నార్మల్గా వేరే వాళ్ళు ఉంటారు, కానీ అసలు ఆ సీనియర్ మోస్ట్ డాక్టర్ అసలు అవైలబులే ఉండరు అక్కడ. జస్ట్ లాస్ట్ మినిట్లో వస్తారు రిపోర్ట్ చెక్ చేసి నాకు చెప్పడానికి ఏంటి కండిషన్ అని చెప్పి. అట్లా ఉన్న టైంలో అసలు వెళ్ళంగానే వెళ్ళటం వెళ్ళటమే ఆ సీనియర్ స్పెషలిస్ట్ ఉన్నారు. ఉండి నిన్ను ఎక్కడో చూశానమ్మా, నువ్వు లాస్ట్ టైం కూడా వచ్చావా అన్నారు. వచ్చాను డాక్టర్ అంటే ఏంటి ప్రాబ్లం అసలు ఎందుకు వస్తున్నావు నువ్వు అని అన్నారు. ఇలా పాపకి హోల్ ఉందన్నారు, హోల్ ఉందన్నారు డాక్టర్, అందుకని తీసుకొస్తున్నాము అని అంటే ఆయన అసలు ఎక్కువ కూడా చేయలేదు, ఎక్కువ చేయకుండా జస్ట్ స్టెటస్కోప్ పెట్టి టెస్ట్ చేసి ఆయన వెంటనే ఎవరో ఎవరో పిలిచారని వెళ్తూ వెళ్తూ ఇంకొక పక్కన నాకు చెప్పెళ్తున్నారు, I think murmur eighty percent వరకు క్లోజ్ అయిపోయినట్టుంది, ఫుల్ డయాగ్రామ్ తీయండి, తనది మొత్తం ఫుల్ పిక్చర్ కావాలి నాకు అని చెప్పి ఆయన చెప్పేసి వెళ్ళిపోయారు. ఈ సిస్టర్ వచ్చి ఫుల్ పిక్చర్ తీశారనమాట. తీసి ఆమె నాకు అన్నీ చెప్తున్నారు, చాలా వరకు క్లోజ్ అయిపోయిందండి అని చెప్పి. తర్వాత అన్నీ అయిపోయినాయి, ఆయన మళ్ళీ వచ్చారు. రిటర్న్ వచ్చినప్పుడు ఆయన ఆయన అడుగుతున్నారు ఆ సిస్టర్ని, ఆమె కరెక్ట్ are not, తనకి మర్మర్ చాలా వరకు తగ్గిపోయింది, ఎయిటీ పర్సెంట్ క్లోజ్ అయిందా లేదా, క్లోజ్ అయింది డాక్టర్ అని అని ఈ ఈ పక్కనున్న ఆయన మళ్ళీ రిపోర్ట్ పిలో రిపోర్ట్ రివ్యూ చేసేటప్పుడు నన్ను పిలిచి, it's very surprising to me అమ్మ, నేను చెప్తున్నాను కదా త్రీ మంత్స్లో ఇంత ఇంత పర్సంటేజ్ ఆఫ్ హోల్ కవరేజ్ నేను అస్సలు చూడలేదు. అమ్మ ముందే చెప్తున్నారు. నేను చెప్ it must be a miracle. Even I'm very surprise to see అసలు ఎట్లా ఇది ఇంత ఎయిటీ పర్సెంట్ క్లోజ్ అయిందని. మర్మర్ చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా మీరు one last time six months టైంలో ఒకసారి వస్తే ఒకసారి వన్ ఫుల్ పిక్చర్ తీసేసి మేము నీకు సైన్ ఆఫ్ ఇస్తామని చెప్పి ప్రార్థించిన మీ అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు. దేవుడు చేసిన అద్భుత కార్యం బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.